యిర్మీయా 33:3 చదువుకుందాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేయను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ వాక్యంలో నుంచి న్యూ ఇయర్లో మనం మరి ప్రార్థన గురించిన వాక్య ధ్యానాలు చేస్తున్నాం. దేవాది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ప్రార్థన వాగ్దానంలో నుండి మనము చాలా విషయాలు ఇప్పటివరకు నేర్చుకున్నాం. ఒకటి, మాట తప్పని దేవుడని మొదటి వారం ధ్యానం చేయడం జరిగింది. గత వారం నాకు మొరపెట్టుము అనే మాటలో ఉన్నటువంటి ప్రవచనాత్మకమైనటువంటి సూచన, తర్వాత దాని యొక్క అర్థం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి అని గత వారం ధ్యానం చేయడం జరిగింది. ఈరోజు కూడా ఆ వచనంలో నుంచి కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. I will answer, I will answer. ఎవ్వరు కూడా ఈ ప్రామిస్ చేయలేరు, చేసినా ఫెయిల్ అవుతాం. కానీ దేవుడు ఈ మాట చెప్పాడు అంటే అది ఫెయిల్ అవ్వదని గత వారం ముందే చెప్పాను. మాట తప్పని దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. Call me, I will answer. Very simple and clear word అది, స్టేట్మెంట్ అది. ఈ నీకు ఉత్తరం ఇచ్చేది, call me, I will answer అనేటువంటి మాటలో we see the clarity. ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్ లేదు అక్కడ. It is very very clear. Call, I will answer, అంతే. Very very simple. And there is a security in that. ఆ వచనంలో, ఆ ప్రామిస్లో సెక్యూరిటీ ఉంది. ప్రార్థన చేసే వాళ్ళందరికీ ఒక సెక్యూరిటీ ఏంటంటే, నా ప్రార్థన వినబడుతుంది దేవునికి, దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తాడనే సెక్యూరిటీ. ఫస్ట్ వన్ క్లారిటీ ఉంది, రెండవది సెక్యూరిటీ ఉంది, మూడవదిగా there is beauty in that statement. మనం చాలా అంటే మనోహరమైనటువంటి స్టేట్మెంట్ అంటాం కదా, చాలా అద్భుతంగా ఉందంటాం కదా. Call me, I will answer. See that statement, what beautiful it is, how beautiful it is. ఆ దేవాది దేవుడు ఆ మాట పలకటంలో ఇంకా మనోహరం అంట. మనోహరం అనే మాట బైబిల్లో వాడబడింది.
Call me, I will answer అనే మాటలో we see purity. దేవుడు మాట్లాడితే అది పరిశుద్ధం, ఇక దాంట్లో ఏ విధమైనటువంటి కల్మషము నిండదు అనేది మనం అర్థం చేసుకోగలం. అండ్ there is novelty అంటాం. నావాలిటీ అంటే నూతనత్వం. Call me, I will answer. Okay, ఎవరు ఈ లోకంలో అలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వరు. ఏమి అంటే ఇప్పుడేదో ఫోన్స్ వచ్చినాయి కనుక ఆ మాటలు మనకు అలవాటైనాయి, కానీ సృష్టికర్త అయిన దేవుడు ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలు జనాంగంతో మాట్లాడినప్పుడే నాకు మొరపెట్టండి, ప్రార్థించండి, నేను మీకు ఉత్తరం ఇస్తానని చెప్పటంలో ఆనాటికి అది ఈనాటికి కూడా we see some novelty. Okay, ఒక నూతనత్వాన్ని ఆ పదములో, స్టేట్మెంట్లో మనం చూడవచ్చు. And call me, I will answer. Call me, I will answer. ఇది మనతో ఆయన గురించి చెప్పటాన్ని మనం చూస్తున్నాం. We see unity in that. Okay, ఐక్యత. మీరు ప్రార్థిస్తారు, నేను మీకు జవాబిస్తాను. సో దేవుడు మనతో కలిసి మమైక్యమైపోవటానికి ఆయన మాట్లాడుతున్న ఈ మాటగా మనం గమనించవచ్చు. Call me, I will answer అంటే నువ్వు పిలిచిన వెంటనే మనిద్దరం ఒకటైపోతాం, మనం కలిసి ఉన్నాం, మనం ఒకటే అనే దేవుని యొక్క భావన మనం చూడవచ్చు. Okay, and God is wonderful God and there is security in that word. Okay, చాలా అద్భుతమైనటువంటి భద్రత భావన మనం చూడగలం. ఇలా పలికినటువంటి దేవుడు ఎందుకు ఇంత చక్కగా మాట్లాడగలిగాడు? I will answer అంటే అర్థం ఏంటి? నేను కొన్ని విషయాలు ఈరోజు మొదటి మాట చెప్తాను మీకు. మీరు మాట్లాడండి అంటే మీరు బ్రతికే ఉన్నారని అర్థం. నేను ఉత్తరం ఇస్తానంటే అర్థం ఏంటి? నేను కూడా బ్రతికే ఉన్నానని అర్థం. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. Our God is living God. You living people call me and I will answer అంటే అర్థం ఏంటి? నేను కూడా సజీవుణ్ణి అని దేవుడు చెప్తా ఉన్నాడు. Call me, I will answer అంటే ఎవరు ఆ మాట చెప్పగలరు? సజీవుడైతేనే ఆ మాట చెప్పగలడు. మన దేవుడు సజీవుడు, మన దేవుడు సజీవుడు, నిరంతరము జీవించుచున్నటువంటి దేవుడు, శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలము వరకు ఉన్నటువంటి దేవుడు, యుగ యుగములకు ఆయన సజీవుడై ఉన్నాడట. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో ఆ మాట మనం చూస్తూ ఉన్నాము. యుగ యుగములకు ఆయన సజీవుడట. ఒకసారి చదువుతారా దయచేసి ఆ మాట? 1:18 ఆఫ్ రెవలేషన్, 1:18 ప్రకటన. తెలియదా?
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని, ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
నేను మొదటివాడను, కడపటివాడు, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములకు నేను సజీవుడనై ఉన్నానంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. What a great words it is. ఎంత అద్భుతమైన వచనం అండి అది. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించుచున్నవాడను, జీవించువాడను. I am the living God.
మృతుడనైతిని, ఇదిగో ఇప్పుడు యుగ యుగములకు నేను సజీవుణ్ణి అంటున్నాడు. దేవుడే చెప్తున్నాడు, ప్రభువే మాట్లాడుతున్నాడు. I am the living God, I am the living God. Great కదా. అసలు ఆనాడే యోబు ఒక చక్కటి స్టేట్మెంట్ ఇస్తాడు. చూడండి దయచేసి నాతో కూడా యోబు గ్రంథం 19వ అధ్యాయం 25 మనం చూసినట్లయితే, జోబ్ 19:25, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. హల్లెలూయా. నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును, ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. I know my Redeemer is living అంటాడు. I know my Redeemer lives. నా విమోచకుడు, నన్ను విమోచించు దేవుడు సజీవుడు. ఎప్పుడో అంటారు, యోబు గ్రంథం అన్ని గ్రంథాల కంటే ముందు రాయబడిందని అంటారు. ఆయన ఎన్నో కష్టాలు గుండా వెళ్ళిన తర్వాత అద్భుతమైన స్టేట్మెంట్ ఏంటంటే, నా విమోచకుడు సజీవుడు. ఇక్కడ దేవుని గురించి రెండు అద్భుతమైన స్టేట్మెంట్స్. ఒకటి ఏంటంటే, He is living God and He is the Redeemer. నాకు సజీవుడు, నన్ను విమోచించేవాడు ఆయన, సామాన్యుడు కాదు. ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతమైన సబ్జెక్ట్. సో ప్రియులారా, Call me, I will answer. మీరు నాకు మొరపెడితే నేను నీకు ఉత్తరం ఇస్తానంటే ఉద్దేశం ఏంటంటే, ఆయన సజీవుడు అని మనకు తెలియచేస్తా ఉన్నాడు. మనం కూడా అదే నమ్మాలి. ఆయన యొద్దకు వచ్చు వారు ఏం చేయాలట? ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆమేన్, హల్లెలూయా. తన యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడని నమ్మాలి. If you come to me, believe that I am living. ఎంత మంచి మాట కదా. సో అద్భుతం. యేసుక్రీస్తు వారి లోకములో ఉన్నప్పుడు ఒక ఆశ, ప్రజలు అసలు నా గురించి ఏమనుకుంటున్నారు అని శిష్యులను అడిగాడు. రకరకాల సమాధానాలు ఇచ్చారు. అయితే మీరేమనుకుంటున్నారు అని అంటే వెంటనే పేతురు ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 16వ వచనం చదివినట్లయితే, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు. You are the Christ, the living God అంటాడు. నీవు సజీవుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి క్రీస్తువయ్యా, సజీవుడవు. అవును, అందుకే మాట్లాడుతున్నాడు. చచ్చిపోయినాడు ఎవరు మాట్లాడతారు? Why he is talking? Because he is living. ఆనాడు ఆ స్టేట్మెంట్కి యేసుక్రీస్తు వారు అన్నాడు, అబ్బాయి నువ్వు చెప్పింది కాదు, ఇది నా తండ్రి బయలుపరిచాడు నీకు పేతురు. తండ్రి బయలుపరిస్తే అద్భుతమే కదండి. నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు. ఓకే, తర్వాత లూకా సువార్త 24:5 వచనం చదివితే 4వ వచనం విషయం ఏంటంటే అక్కడ, యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. ఈ మరియా మార్త శిష్యులు వెతుకుతూ వెళ్ళారు సమాధి దగ్గరికి. సమాధి దగ్గర దేవదూతలు చెప్తున్న మాట ఏంటో తెలుసా? సజీవుడైన వానిని మృతులో ఎందుకు వెతుకుతున్నారు? He is living, why are you searching him here? సజీవుడైన వానిని మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? లివింగ్ గాడ్. ఆనాడు మాట్లాడాడు, భూలోకంలో జీవించినప్పుడు మాట్లాడాడు, చనిపోయి తిరిగి లేచాక మాట్లాడాడు. అంతేకాదండి, ఎప్పుడో యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తాను. అద్భుతం కదండి. అపోస్తల కార్యాలు 1:3-5 విషయాన్ని మనం చూడొచ్చు. అదేంటంటే, ఆయన అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను. హల్లెలూయా. The resurrected God is showing himself alive. తిరిగి లేచిన ప్రభువు ఆయన సజీవుడని తన్ను తాను అందరికీ చూపించుకున్నాడు. 40 days ఉన్నాడు, నా 11 సార్లు అందరికీ కూడా ప్రత్యక్షమయ్యాడు. ఏం చేస్తున్నాడు? నేను సజీవుడను అని చూపిస్తున్నాడు అందరికీ. కొంతమంది నమ్మలేదు కదా, అబద్ధ సాక్ష్యాలు చెప్పారు కదా, ఎవరో వచ్చి తీసుకుపోయారని మోసపు మాటలు పలికారు కదా. వాళ్ళందరికీ గుర్తుగా ప్రభు తను తాను చూపించుకున్నాడు. చూడండి, నా గాయాలు కావాలంటే చూచి నమ్మిన వారికంటే నేను సజీవుడినయ్యా, చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఆరో విషయాన్ని మనం చూడగలిగినట్లయితే ప్రకటన 7వ అధ్యాయం 2వ వచనంలో సజీవుడగు దేవుడు అర్హుడు అనేటువంటి మాట అక్కడ మనం చూస్తున్నాం. సజీవుడగు దేవుని యొక్క ముద్ర అని రాయబడింది అన్నమాట. అక్కడ మన దేవుడు సజీవుడు, ఆ సజీవుడగు దేవుని ముద్ర గురించి అక్కడ వ్రాయబడినట్లుగా ప్రకటన 7:2 మనం చూస్తున్నాం. ఆఖరిగా మత్తయి సువార్త 27:63లో మనం చదివినట్లయితే 27:63 మత్తయి సువార్తలో ఒక చక్కటి మాట ఉంది. ఆ మాట చదువుకుని ముగించేది ఎవరు తీస్తే చదవండి. మాథ్యూ 27:63.
అందుకు ప్రధాన యాజకుడు
అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి,
ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే
నీవు దేవుని కుమారుడవైన క్రీస్తు అయితే ఆ మాట మాతో చెప్పుమని.
ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు అనబెట్టుచున్నాననెను.
63.
అందుకు యేసు, నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు.
అందుకు యేసు, నీవన్నట్టే ఇది మొదలుకొని. ఓకే సార్, చాలు చాలు. 63 అమ్మ, 27:63.
అయ్యా, వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు
అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు.
3 దినముల.
యేసుక్రీస్తుని గురించి వాళ్ళు ఎంత ఎగతాళిగా మాట్లాడుతున్నారో చూసారా? చచ్చిపోయిన తర్వాత ఆయన ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమోనని చెప్పి, అయ్యా ఆ వంచకుడు సజీవుడుగా ఉన్నప్పుడు ఇప్పుడు సమాధిలో పెట్టబడ్డాడు. ఆయన లేచి ఆయన లేస్తానని ఆయన చెప్పినట్లు వాళ్ళు అన్నారు. ఆయన తీసుకెళ్ళిపోతారేమో ఎవరైనా వచ్చి, 3 దినాల్లో లేస్తానని చెప్పాడు, సజీవుడు. So Jesus is living God. ఇదిగో నేను మృతుడనైతిని, ఇప్పుడు నేను సజీవుడనై ఉన్నాను. సజీవుడు చెప్పే ఏ మాట అయినా మనము నమ్మొచ్చు. ముఖ్యంగా దేవుడు సజీవుడైనప్పుడు ఏ మాట అయినా నమ్మొచ్చు. ఇక నమ్మకంలో ఏ విధమైనటువంటి తేడా ఉండకూడదు. చాలా కాలము క్రిందట రెండవ మారు దేవుడు నాకు ప్రత్యక్షమై చెప్పింది ఏంటంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చాను. ఎవరు మాట్లాడుతున్నారండి? సజీవుడగు దేవుడు మాట్లాడుచున్నాడు. సో ఈరోజు ఆయన సజీవుడా కాదా? నేను యుగ యుగములకు సజీవుడనై ఉన్నానని ప్రభువు చెప్పాడు. సో ఇప్పుడు సజీవుడిగా ఉన్నాడా, చనిపోయిన వాడుగా ఉన్నాడా? Is alive today. ఆయన సజీవుడిగా ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఎంత అద్భుతమైన విషయం కదా. మనతో ఉన్నాడు, ఇమ్మానుయేలుగా మనతో ఉన్నాడు, ఆత్మరూపిగా మనలో ఉన్నాడు, సజీవుడు. Is living God. అందుకే మాట్లాడుతున్నాడు, నాకు మొరపెట్టుము, నేనే మీకు ఉత్తరమిస్తాను. ఎన్నిసార్లు జవాబులు పొందుకున్నాం ప్రభు దగ్గర నుంచి? పొందుకున్నాము అంటే అర్థం ఏంటి ఇప్పుడు చెప్పండి? విన్నాడని ఇచ్చాడనే కదా. హల్లెలూయా. ఆయన విన్నాడు, ఇచ్చాడు. అట్టి గొప్ప దేవుని బట్టి ప్రభువుని ఎంతో స్తుతిస్తూ, అట్టి దేవుడు నా దేవుడైనందుకు నేను ఎంతో గర్విస్తూ, మనందరి దేవుడైనందుకు మనం నిజంగా ప్రభువుని ఎంతో స్తుతిస్తూ, కొనియాడుతూ, ఆరాధిస్తూ ఇంకా విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే కళ్ళున్నాయి చూస్తున్నాడు, చేతులున్నాయి పనిచేస్తున్నాడు, పిలుస్తున్నాడు, కాళ్ళున్నాయి నడుస్తున్నాడు, చెవులున్నాయి వింటున్నాడు, నోరుంది మాట్లాడుతున్నాడు. He can talk to you personally. ఆయన స్వరము నీకు వినిపింప చేయగలడు ఈరోజు, ఒకవేళ ఆయనకి ఇష్టమైతే. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఈ మాట మనం నమ్ముదాం. నేను మొరపెడితే నా దేవుడు వింటాడు అంతే. ఎందుకంటున్నారు చర్చికి? మా దేవుడు సజీవుడు, ఆయన మా ప్రార్థన వింటానని చెప్పాడు. ఎన్నోసార్లు మా ప్రార్థన ఆయన విన్నాడు, ఇప్పటికీ కూడా ఆయన వింటాడు. ఇది అందుకే అన్నాడు, మీరు ప్రార్థించేటప్పుడు నమ్మండి, అది మీరు పొందుకున్నారని. అట్టి అద్భుతమైనటువంటి దేవదేవుని బట్టి, ఆయన వాగ్దానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.